దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో కూడా మనం కాపాడబడుతున్నాము. ఆయనకే మహిమ. చాలా గొప్ప దేవుడు మన యేసయ్య. ఏమిచ్చిన ఆయన రుణం మనం తీర్చుకోలేము. అందరూ క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనం. యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. దేవుని యొద్ద మనకు దొరికేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఏంటి అంటే, మొదటిది కృప. కృప దొరుకుతుంది. ఆయన మనల్ని ప్రతి విషయంలో కూడా ఆదరించి కాసి కాపాడుతారు. ఆయన ఇచ్చే దేవుడు, మనం తీసుకునేవారం. కాబట్టి ఆయన యొద్ద కృప దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. విమోచన ఈ లోకంలో ఎక్కడా లేదు. మన పాపముల నుండి మనం విమోచింపబడాలంటే అది దేవుని పని. దేవుడే మన కొరకు ప్రాయశ్చిత్తం చేసి మరి రక్తం కార్చి ప్రాణం పెట్టి మనకి విమోచన క్రయదానముగా ఆయన గొప్ప కార్యం చేయాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీ జీవితంలో అనేక వింత కార్యాలు చేసిన దేవుడు. ప్రియ సహోదరి సహోదర, ఒకవేళ ఈ 2025 నీవు కొన్ని శ్రమలలో బాధల్లో ఉండవచ్చు. అయితే దేవుడు నిన్ను ప్రేమించి హెచ్చించి ఆశీర్వదించి రాబోతున్నటువంటి 2026లో నీ భవిష్యత్తుని ఆశీర్వాదకరంగా మార్చగలరు. నీవు నమ్మాలి. దేవుడు నీ పట్ల అనేక అద్భుతమైన మేలు చేశారు. కాబట్టి ఆయన యొద్ద నీకు కృప దొరుకుతుంది, ఆయన యొద్ద నీకు విమోచనము దొరుకుతుంది. కాబట్టి ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తే ఆయన నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా కాపాడగల దేవుడు. ఏ పరిస్థితులు నిన్ను కృంగ చేస్తున్నాయి, నీ ప్రభుని చేపట్టుకుని నడిపిస్తారు. మారిపోయినటువంటి జీవితాన్ని ఆయన సిగిరింపచేసేటువంటి శక్తివంతుడు. కాబట్టి నీకున్న ప్రతి చింత ఆయన విడిపించి నిన్ను సంతోషభరితులుగా చేయబోతున్నారు. ప్రేమగల దేవునికి మనం లోబడదాం. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు ప్రభువా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా, అవును తండ్రి, నీ యొద్ద కృప దొరుకుతుంది, విమోచన దొరుకుతుంది. అవునయ్యా, మా బ్రతుకుల్లో నువ్వు చేసే ప్రతి మేలులకు వందనాలు. సర్వశక్తిమంతుడా, ముఖ్యంగా నా తండ్రి మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. ఎవరికి కష్టాలను విడిపించండి, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలు ఉన్న బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అయ్యా నీ యొద్ద కృపయు అలాగే ప్రభ విమోచన కూడా దొరుకుచున్నటువంటి నీ ప్రేమ నీవు మాకు ఎడతెగక ఇస్తున్నావు దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సర్వప్రపంచాన్ని చల్లగా కాపాడి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.